ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కులగణన కార్యక్రమం శుక్రవారం నాడు లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మండల పరిషత్ అభివృద్ధి అధికారి శ్రీకృష్ణ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ కులగణన కార్యక్రమంలో భాగస్వామ్యం కావాలని కోరారు.
కులగణన అనే పేరుతోటి కుటుంబాలకు సంబంధించిన సామాజిక ఆర్థిక పరిస్థితుల గురించి ఒక సర్వే అనేది జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి వాలంటీర్లు, సచివాలయ ఉద్యోగులు ఇళ్లకు వచ్చినప్పుడు అందరూ సమాచారం ఇచ్చి సహకరించవలసిందిగా కోరుతున్నాం. ఈ సర్వే ఈరోజు స్టార్ట్ అవుతుంది. పంతొమ్మిది తేదీ నుంచి ఇరవై ఎనిమిది వరకు జరుగుతుంది. ఆ తర్వాత ఒకరోజు వ్యాలిడేషన్, అంటే డేటా కరెక్ట్గా ఉందా లేదా అని వెరిఫికేషన్ ఒకటి జరుగుతుంది. సో ఈ డేటా ఆధారంగా ప్రభుత్వం అనేక రకాలైన నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. పైగా ప్రస్తుతం మాత్రం సమాచార సేకరణ జరుగుతుంది. దీని ఆధారంగా ఏ విధమైన అనర్హతలు అనేవి ఉండవు కాబట్టి అందరూ సక్రమైన సమాచారం ఇచ్చి సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.